Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగిందండి. మరొక పాలపళ్ళ గిత్తల్ని, అందమైన పాలపళ్ళ గిత్తల్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో చేస్తున్నానండి. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం కృష్ణశెట్టిపల్లి గ్రామం అండి. రైతు పేరు వచ్చేసరికి పిట్టం వెంకటరామిరెడ్డి గారండి. వారి దగ్గర ఉన్నటువంటి పద్నాలుగు నెలల వయసు ఉన్నటువంటి పాలపళ్ళ గిత్తలండి. వీరి దగ్గర నుంచి రెండు జతలు అయితే బయటికి వెళ్ళాయండి. ఒక జత అయితే తెలంగాణ రాష్ట్రం మఠంపల్లి గ్రామంలో ఉన్నటువంటి మన ఒంగోలు జాతి పశు పోషకులు గాదె ఇన్నారెడ్డి గారి దగ్గరికి వెళ్ళాయండి ఒక జత. వీరి దగ్గర నుంచి ఇంకో జత ఎర్రమల సోహిత్ రెడ్డి గారు, బుర్జుపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి దగ్గరికి వెళ్ళాయండి. ఇది మూడో జత అండి, వాళ్ళు మళ్ళీ తీసుకొచ్చారు. పద్నాలుగు నెలల వయసు ఉన్నటువంటి పాలపళ్ళ గిత్తలండి. ఈ గిత్తలు అయితే అమ్మేవి కాదండి, మీరు చూస్తారని అయితే ఈ వీడియో అయితే చేయటం జరుగుతుంది. మళ్ళీ ఎవరైనా ఫోన్ నెంబర్ పెట్టలేదని ఇట్లా అంటారండి, అందుకోసమే క్లారిటీగా అయితే వీడియోలో మీకు మెన్షన్ చేస్తున్నాను, చెప్తున్నాను. యాభై నాలుగు సైజు ఉన్నటువంటి అందమైన పాలపళ్ళ గిత్తలండి. చూశారు కదండి, పిట్టం వెంకటరామిరెడ్డి గారు, కృష్ణశెట్టిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి పద్నాలుగు నెలల వయసు ఉన్నటువంటి అందమైన పాలపళ్ళ గిత్తలండి. Thank you అండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.